హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teerth Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు సమాచారం వాయిస్ ఓవర్తో ఫోటోలతో వీడియోలుగా అప్లోడ్ చేస్తున్నాం. ఈ వీడియోలో కర్ణ ప్రయాగ క్షేత్రం గురించి తెలియచేస్తున్నాము. కేదార్నాథ్ బద్రీనాథ్ తీర్థయాత్రలో భాగంగా రుద్రప్రయాగ నుండి 33 కిలోమీటర్ల దూరంలో ఉన్న కర్ణప్రయాగ చేరుకోవడానికి యాత్రికులు రుద్రప్రయాగ నుండి బద్రీనాథ్ వైపు ప్రయాణించాలి. కర్ణ ప్రయాగ ఉత్తరాఖండ్ రాష్ట్రం చామౌళి జిల్లాలో ఒక పట్టణం. అలకనంద నది తన ప్రవాహగమనంలో 5 చోట్ల వేర్వేరు నదులతో సంగమిస్తుంది. ఆ సంగమ స్థానాలే పంచప్రయాగలు. కర్ణ ప్రయాగ అలకనంద మరియు పిండర్ నదుల సంగమ ప్రదేశం. కర్ణ ప్రయాగ ఎడమవైపు నుండి ప్రవహించే అలకనంద నది కర్ణప్రయాగ వద్ద పిండర్ నదిలో కలుస్తుంది. కర్ణప్రయాగలో కర్ణ మరియు ఉమాదేవి ఆలయాలు ముఖ్యమైనవి మరియు కర్ణ ఆలయానికి పౌరాణిక కథ ఉంది. కర్ణప్రయాగనందు కర్ణ దేవాలయం అలకనంద మరియు పిండర్ నదుల సంగమం ప్రదేశంలో పెద్ద బండరాయిపై ఉంది. కర్ణుడు తన తండ్రి సూర్యుని గురించి తపస్సు చేసి అజేయమైన కవచాన్ని పొందిన ప్రదేశం. కర్ణుడు కురుక్షేత్ర యుద్ధంలో మరణించిన పిమ్మట కృష్ణునిచే కర్ణుని పార్థివ శరీరానికి అంత్యక్రియలు జరుపబడిన ప్రదేశం. కర్ణుడు కురుక్షేత్ర యుద్ధంలో మరణించిన తర్వాత కృష్ణ భగవానుడు కర్ణుడి దహన సంస్కారాలను ఈ ప్రదేశంలో నిర్వహించాడు. కర్ణుని మరణానంతరం శ్రీకృష్ణుడు ఇక్కడే అంత్యక్రియలు చేశాడు. కురుక్షేత్ర యుద్ధంలో కర్ణుని రథచక్రం భూమిలోనికి కృంగిపోయినప్పుడు కర్ణుడు రథందిగి చక్రం భూమిపైకి తెచ్చుటకు ప్రయత్నించుచుండగా కర్ణుడు బ్రతికి ఉన్నట్లు ఆతని జీవిత కాలంలో చేసిన దానధర్మముల వల్ల ధర్మదేవత కర్ణునికి మృత్యువు రాకుండా కాపాడుచున్నదని గ్రహించాడు. శ్రీకృష్ణుడు ఆ విషయం అర్జునునికి చెప్పి తాను బ్రాహ్మణ రూపంలో కర్ణుని వద్దకు వచ్చి కర్ణుడు చేసిన దానధర్మముల పుణ్యఫలం దానం ఇమ్మని కోరాడు. కర్ణుడు బ్రాహ్మణుడిని వాసుదేవునిగా గుర్తించి దానం చేయడానికి అంగీకరించాడు. కర్ణుడు మరణానంతరం నిర్జన ప్రదేశంలో తన అంత్యక్రియలు నిర్వహించమని శ్రీకృష్ణుడిని అభ్యర్థించాడు. శ్రీకృష్ణుడు అందుకు అంగీకరించిన పిమ్మట కర్ణుడు పుణ్యఫలం రక్తం రూపంలో శ్రీకృష్ణునికి దానమిచ్చాడు. అప్పుడు కర్ణునిని కాపాడు ధర్మదేవత అదృశ్యం కాగా అర్జునుడు కర్ణుని వధించాడు. వాగ్దాన ప్రకారం శ్రీకృష్ణుడు కర్ణుని అంత్యక్రియలు ఈ ప్రదేశంలో నిర్వర్తించాడు. కర్ణ ప్రయాగలోని స్వయంభూ ఉమాదేవి ఆలయంలో హిమవంతుని కుమార్తె పార్వతీదేవి విగ్రహం పురాతనమైనది, యుగాలకు పూర్వం వెలసినది. ఈ ఆలయం అలకనంద మరియు పిండార్ నదుల సంగమ ప్రాంతం వద్దుంది. ఉమాదేవి ఒక పండితుని కలలో కనిపించి అలకనంద పిండర్ సంగమం వద్ద తనకు ఆలయాన్ని నిర్మించమని కోరిందని కథనం. ఈ ఆలయంలో పార్వతీదేవిని కాత్యాయని రూపంలో పూజిస్తారు. పార్వతీదేవి తన భర్తగా శివుడిని పొందడానికి నీరు కూడా తీసుకోకుండా ఉపవసించి ఇక్కడ తపస్సు చేసింది. హిమవంతుని భార్య పార్వతి తల్లి అయిన మైనాదేవి ఆకలితో ఉన్నామె రూపం చూసి తట్టుకోలేకపోయింది. తల్లిని తృప్తిపరచడానికి పార్వతి ఉమాదేవి రూపం ధరించింది. ఉమాదేవి విశ్వానికి తల్లి అయిన జగదాంబ. 1400 సంవత్సరాలకు పూర్వం శ్రీఆది శంకరాచార్యులు స్థాపించిన ఆలయం నందున్న అమ్మవారి విగ్రహం ఆలయ స్థాపనకు ముందు కూడా ఉందని నమ్ముతారు.
ఆలయంలో ఆరాధనలన్నీ ఆదిశంకరులవారు సూచించిన ప్రకారం జరుగుతాయి. ఈ ఆలయం శక్తిపీఠాల్లో ఒకటి అని నమ్మకం. ఆలయంలో ఉమాదేవి, పార్వతి, వినాయకుడు, శివుడు మరియు విష్ణువు విగ్రహాలు ఉన్నాయి. ఉమాదేవి విగ్రహం గర్భగుడి ప్రవేశద్వారం ముందు సరిగ్గా కనిపించని స్థలంలో మూలలో ఉంటుంది. సుమారు 200 సంవత్సరములకు పూర్వం వరదలో ఆలయం ధ్వంసం కాబడి గర్భగుడి మాత్రం మిగిలింది. 50 సంవత్సరములకు పూర్వం ఆలయం మరల నిర్మించబడింది. ఆలయం సుమారు 100 సంవత్సరముల నుండి ప్రాచుర్యంలోకి వచ్చింది. స్వామి వివేకానంద ఇక్కడ 18 రోజులు ధ్యానం చేశారు. యాత్రికులు కర్ణప్రయాగ పిమ్మట 21 కిలోమీటర్ల దూరం నందుగల నందప్రయాగకు వెళ్లవలసి ఉంటుంది. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.